మీడియా మిత్రులకి, మీడియా అధినేతలకి, ఇది చూస్తున్న ప్రేక్షకులకి, తెలుగు ప్రేక్షకులకి మా ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల్లో ఈరోజు మన ప్యానల్ ఘన విజయం సాధించిందండి. 12 ఈసీ మెంబర్స్కి గాను 12 ఈసీ మెంబర్స్కి గాను 7 సీట్లు గెలిచామండి. అట్లాగే సెక్టార్లో 20 ఉన్నాయి, దాంట్లో 12 గెలిచామండి. సో ఘన విజయం సాధించింది మన ప్యానల్. చదలవాడ శ్రీనివాసరావు గారు, కళ్యాణ్ గారు, ప్రసన్న గారు, ఇంకా మరి మా పెద్దలు, మా సపోర్టర్స్, అట్లాగే మా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్, వీళ్ళంతా కూడా ప్రొడ్యూసర్స్గా ఉన్నారండి. వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేసి, అట్లా ఫెడరేషన్ నుంచి కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్క మెంబరు వాటర్స్, లేడీ వాటర్స్ కూడా వచ్చున్నారండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఈ గెలిచిన శుభ సందర్భంలో అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తామండి. మాటలు రావటం లేదు. లాస్ట్ టైం కూడా గెలిచాం 2023 జూన్లో ఇదే ఛాంబర్లో, సెక్టార్లో గెలిచాం, ఈసీలో గెలిచాం. చాలా సంతోషంగా ఉంది. మరి మా అందరూ పెద్దలందరూ వచ్చి మాట్లాడతారండి మీడియాతో, కాబట్టి అందరూ కూడా వారు వచ్చే వరకు వెయిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తామండి. పేరు పేరున గెలిపించిన వారందరికీ మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇదంతా టెలికాస్ట్ చేయవలసిందిగా మీడియా సోదరులకి, మీ పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.